ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఈ రాశి వారికి రవి సూర్య భగవానుడు ఏకాదశి నుండి వ్యయ స్థాన సంచారం 15వ తారీఖు తర్వాత. దశమంలోనే శుక్రుడు, రాహు, శని, శాటర్న్ శని కూడా దశమ స్థాన సంచారం. శని మాత్రం చాలా మంచి బలాన్ని ఇస్తాడు. ఈ రాశికి భాగ్యాధిపతి శని, అష్టమ భాగ్యాధిపతి మిథున రాశి వారికి. ఈ అష్టమ భాగ్యాధిపతి శని తప్పనిసరిగా శ్రమ ఉంటుంది, తత్ఫలితాలు కూడా మంచి ఆర్థిక పరమైనటువంటి ఫలితాలని ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడతాయి.
అంటే బుధుడు గురుడి యొక్క బలం, ఆయన ప్రస్తుతం 1000 స్థాన సంచారం నుండి జన్మస్థాన సంచారంలో వస్తాడు. ఆయన మే 15 తర్వాత శుభరూపమైనటువంటి వ్యయం ఖర్చు, డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇలా ఖర్చు అయిపోయింది అంటే పిల్లల ఫీజులు కట్టాం, లేకపోతే అది వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఆ దేవాలయానికి వెళ్ళాం, ఈ దేవాలయానికి వెళ్ళాం అని కొంతమంది, లేదా పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు చేయడం, ఇలా ఇదే విధంగా శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు కాస్త దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న పనుల్లో ఆటంకం ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. మొత్తం మీద మిధున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. రాజకీయ పరంగా సామాన్యంగా ఉంటుంది. వృత్తుల పరంగా మనం చూసుకున్నట్లయితే న్యాయవాదులు, వైద్యులు ఇలా ఎంత సంపాదించినా అంత డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు అయితే కనపడదు. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. మహిళలు కూడా అన్నింటా శ్రద్ధ వహించాలి. వ్యాపారాత్మకంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆదాయం వస్తుంది, వ్యయం అయిపోతూ ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కానీ మనం దాయడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. అంచేత నూతనమైన వ్యాపారాలు పెట్టేటప్పుడు కొంత శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. మరి ఇంకా డెవలప్మెంట్స్ బాగుండాలి అన్నట్లయితే తప్పనిసరిగా ఈ రాశి వారు దక్షిణామూర్తిని పూజిస్తే వేగంగా ఫలితం ఉంటుంది. శివారాధన చేయండి. గురువార నియమం పెట్టుకోండి. గురువారం నాడు శనగల్ని పంచిపెట్టండి, లేదా స్వీట్స్ లాంటి పదార్థాలని మీరు గురువారం పంచిపెట్టండి. మనం వివాహాది ప్రయత్నాలు చేద్దాం అనుకుంటాం, కొద్ది ఆలస్యం అవుతాయి. అంతేకాదండి, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి, దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళలేము అనేవాళ్ళు 10 మంది ఉంటారు, మరి కుదరదు కదండి. అటువంటి వాళ్ళు శివ కుటుంబం ఫోటో తీసుకుని తులసి కోటలో పెట్టుకుని ఆ తులసి కోట చుట్టూ కూడా మనం ప్రదర్శనలు ఓం నమః శివాయ అంటూ తప్పనిసరిగా చేసిన తత్ఫలితాన్ని మనం పొందగలం. ఒక 5-6 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, రోజు సమయం ఎక్కువ పడుతుందనే వారు మన గృహంలో శివ కుటుంబం ఫోటో తీసుకోవాలి. శివుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు ఉన్నటువంటి శివ కుటుంబం ఫోటో తీసుకుని ఆ తులసి కోటలో పెట్టి ప్రదర్శనలు చేసిన తత్ఫలితాలు మనం పొందగలుగుతాం. తద్వారా మనం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. స్వస్తి.
మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే తప్పనిసరిగా మరి తృతీయంలో ఉన్న గురుడు చతుర్థ స్థాన సంచారం, ఆల్రెడీ రాశిలోనే శని, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఆత్మస్థైర్యం కొంతలో కొంత మే 15 నుంచి మే నెలాఖరు వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు, ఆత్మవిశ్వాసం, దృఢమైన విశ్వాసంతో ముందుకు పెడతారు. సూర్య భగవానుడు మే 15 తర్వాత మేషం నుండి వృషభ రాశి సంచారమే దీనికి ముఖ్య కారణం. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో కుజుడు, మరి సప్తమంలో కేతువు, జన్మంలోనే రాహు, శని వీళ్ళంతా. అందుచేత ఏ పని చేసినా చాలా నిదానముగా చేయాలి. ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు, ప్రయాణాదులు చేసేటప్పుడు, వృత్తుల వారు కూడా నూతనమైన వృత్తులు చేయకుండా సామాన్యమైన వృత్తులు చేయాలి. గోచార రీత్యా ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒక్క సూర్య భగవాను అంటే దృఢమైన మనస్సు, అదే మిమ్మల్ని విజయం వైపుకి తీసుకువెళ్తుంది. ఎంతో శ్రమతో కానీ విజయం దక్కదు. సులభమైన మార్గములు ఏమీ పనికిరావు. మీ ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉండాలి. మీ ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉండాలి. ఉదాహరణకి విద్యార్థులు ఏదైనా టెస్ట్ రాయాలి అంటే చాలా కష్టపడాలి. ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకోవాలి. ఏదో అలా వెళ్ళి పరీక్ష రాస్తామంటే ఉత్తీర్ణత అయితే చెందలేరు. ప్రణాళికబద్ధమైనది ఏదైనా సరే ఈ రాశి వారు విజయం సాధిస్తారు. ఏ ప్లాను లేకపోతే మాత్రం విజయం సాధించే అవకాశాలు లేవు. అంతేకాదు, ఆర్థిక ప్రణాళికలు కూడా చాలా అవసరం. ఎంత వ్యయం చేయాలో, ఆదాయం ఎంతో తెలుసుకుని చేయాలి. కొత్త కొత్త వ్యాపారాదులు పెట్టుబడి పెట్టడం, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్ళడం, కనపడిన వాడికి హామీలు సంతకం మధ్యవర్తిత్వానికి సంతకాలు పెట్టడం, మనం ఏదో చేద్దాం అనుకునేప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు పొందగలం, ప్రమాదాల నుండి మనం ఎలా తప్పించుకోగలం, మన అభివృద్ధి వైపు ఎలా వెళ్ళగలం అన్నట్లయితే సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్ వాడటం, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవధాన్యాల్ని నవగ్రహాల దగ్గర ఉంచడం, అవకాశం ఉన్నట్లయితే శని భగవానుడికి ప్రీతికరమైన తిలలు దానం చేయడం, సమీపంలో ఉన్న దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి శనికి మీరు నూనె ఇవ్వడం, ఇటువంటి చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి.